Hi friends, welcome to Mahesh sir classes. So గత వీడియోలో మనం సింధు నాగరికతలో హరప్పా పట్టణం గురించి ఎలాబరేట్గా డిస్కస్ చేసాం. సో చాలామంది షార్ట్ వీడియోలో బోర్డు కనిపించట్లేదు అంటున్నారు. ఫుల్ వీడియో నేను క్లాస్ తీసి దాంట్లో పెట్టాను. షార్ట్ వీడియో కేవలము ఏ దేని గురించి చెప్తున్నాం అనేది మాత్రమే డిస్కషన్ ఉంటుంది. దానికి సంబంధించిన ఫుల్ వీడియో మన ఛానల్లోకి వెళ్తే మీకు కనిపిస్తూ ఉంటుంది. సో అంతేకాకుండా ప్రీవియస్లో మనం హరప్పా పట్టణం గురించి చెప్పుకున్నాం. ఇవాల్టి క్లాస్లో మనము మొహెంజోదారో గురించి డిస్కస్ చేస్తాం. ఎందుకంటే బాగా చాలాసార్లు అడుగుతున్నటువంటి ప్రశ్న మొహెంజోదారో అంటే ఏంటని అడుగుతున్నాడు. మొహెంజోదారో అంటే మృతుల దిబ్బ అని అర్థం. సో సింధ్ భాషలో మృతుల దిబ్బ అంటే ఏంటో మీరు తెలుసుకునే ప్రయత్నం చేయాలి. దానికి సంబంధించిన బయటపడ్డ అవశేషాలు ఏమేమి బయటపడ్డాయి, ఓకేనా, సెక్స్ ఆర్గాన్స్ గురించి చరిత్ర ఏం చెప్తుంది అనేది ఫుల్ వీడియో మన దాంట్లో ఉంది. ఓకేనా, ఇంకెవరైతే మన వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Thank you.